గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా సిక్స్ అయితే అవుతుంది. ఇంకా యథావిధిగా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా నిన్నైతే మార్కెట్కి వెళ్ళాము. ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఇంకా చేపలు అవి నిన్న తీసుకొచ్చి అవన్నీ శుభ్రం చేసి, ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసి, చేపలు క్లీన్ చేసిన తర్వాత, అంటే డీప్ ఫ్రిడ్జ్ అయితే కొంచెం పనిచేస్తుంది, మిగతాది ఏమీ పనిచేయట్లేదు. ఇంకా టిఫిన్లకి ఏమి నానపెట్టుకుందామని చెప్పినా కూడా అసలు పిండి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ దోశ వేయడానికైతే లేదు. అందుకని ఇంక ఈరోజు ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే కాఫీ అయితే తాగేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి ఇచ్చేస్తాను అందరికీ. అసలు మార్కెట్కి వెళ్తే ఒక ఆమె రొయ్యలు అమ్ముతుంది. రొయ్యలు అమ్ముతుంటే ఇంకా రొయ్యలు తీసుకోవాలనిపించింది, ఎందుకంటే చాలా రోజులు అయింది రొయ్యలు తినని చెప్పేసి అయితే ఇంకా రొయ్యలు తీసుకుందామని వెళ్ళాము. చేపలు ఒక చోట తీసుకున్నాము, రెండు రకాల చేపలు. రొయ్యలు అయితే ఒక చోట తీసుకున్నాము, అక్కడైతే లేవు. చూసేటప్పటికి ఆ ప్లేట్ ఎలా పెట్టిందో తెలుసా అండి, అసలు ఆ కింద గుంట, అసలు ప్లేట్ కొంచెం గుంటగా ఉంటుంది కదా, లోపలికి ఉంటుంది కదా, అసలు అలా లేదన్నమాట. ఇలా పైకి దాన్ని బాగా ఆ ప్లేట్ కింద భాగం అంతా ఇలా పైకి వచ్చేసింది. దానిపైన ఏంటంటే రొయ్యలు వేసింది కదా, రొయ్యలు వేయగానే ఏమనిపించింది అంటే ఆ ప్లేట్ నిండా రొయ్యలు ఎక్కువగా ఉన్నాయి అన్నట్టుగా అనిపించింది. సరేలే రెండు వందలకి బాగానే వచ్చినాయి రొయ్యలు అని చెప్పేసి అయితే ఇంక నేనైతే తీసుకున్నాను. ఈయనైతే అన్నారు ఆ ప్లేటు అలా పెట్టారు కదా, ఎక్కువ రొయ్యలు కాదు మామూలు అలా పెడతారు అంతే అనేసి కూడా అన్నారు. నాకు అర్థం కాలేదు. తర్వాత కవర్లో వేసి ఇంక డబ్బులన్నీ ఇచ్చేసిన తర్వాత చూసినప్పటికీ అసలు ఆ రొయ్యలు ఏమి అంతగా కనిపించట్లేదు. అసలు ఎంత తెలివిగా పెడుతున్నారో చూడండి. ఆ ప్లేట్ అయితే ఇలా పైకి వచ్చేసింది, ఫ్లాట్గా. అసలు ఇంకా ప్లేటు ఇంకా ప ఇంకా గుంట లేదు అంటే మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైనా మీరు చూసారో లేదో నాకైతే తెలీదు. ఇంకా అలా అయితే తీసుకొచ్చి ఇంకా ఇచ్చింది, మేము తెచ్చేసుకున్నాం. ఫోన్లో ఇంకేం చేస్తాం, ఇంకా ఎవరు బతుకుదేరు వాళ్ళది కదా అని చెప్పేసి ఇంకా సరేలే అని చెప్పేసి తెచ్చేసుకున్నాము. ఇంకా నైట్ అయితే చేపలు క్లీన్ చేసి పెట్టేసాను, కానీ ఇంకా రొయ్యలు అయితే ఇంకా ప్రొద్దుట క్లీన్ చేసుకుందాంలే. ఇంకా అసలుకే అయిపోయింది, టైం అయిపోయింది. అవన్నీ క్లియర్ చేసుకుని చేసినప్పటికీ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ గిన్నెలు కడుక్కోవాలి, మళ్ళీ ఒకసారి అన్నీ తుడిచేసుకుని మాప్ పెట్టేస్తాను. ఇంకా అంటే ప్రొద్దుట అస్సలు టైం సరిపోవట్లేదు అన్నమాట వీడియోలు చేయడం ఇవన్నీ. అందుకని చెప్పి నైటే ఇంకా మాప్ పెట్టేసుకుని అన్ని పనులు చేసేసుకుంటాను. ప్రొద్దుటికి ఇంకేదన్నా మామూలుగా కొంచెం సింపుల్గా తుడిచేసుకోవడం అలా ఉంటుంది. నైటే చేయడం వల్ల ప్రొద్దుట నాకు కొంచెం పనులు ఏమీ ఉండవు. ఇంకా తర్వాత టిఫిన్ తిన్న తర్వాత గిన్నెలు, మళ్ళీ వంట చేసిన తర్వాత గిన్నెలు అవి ఇంకెలాగా ఉంటాయి. కాకపోతే కొంచెం పని తక్కువ అనిపిస్తుంది కదా అని ఇంకా నైట్ కూడా చాలా పని ఉంటుందండి. అసలు ఖాళీ ఉండదు. అవన్నీ చేసుకుని సర్దుకుని ఇంక ఇదే పని అయిపోయింది. ఇంక ఇక్కడైతే టిఫిన్ కూడా రెడీ చేసేసాను. ఇంక నేను చెప్పేదే ఉంది, మీ ఇంట్లో కూడా అలాగే ఉంటుంది. ఏం తప్పినా కూడా ఈ పని మాత్రం ఇంక అసలు తప్పదు.
ఈయనైతే చాలా హెల్ప్ చేస్తారు. మా పని ఈయన నైట్ మాపది ఈయనే పెట్టేశారు. నేను బయట గుమ్మం కడిగేసుకుని ఇంకా బట్టలు ఎండబెట్టుకుని ఇంకా అలా నా పనులు అయితే నాకు ఉన్నాయి. గిన్నెలు కడుక్కుని ఇలాగైతే నా పనులు అయితే నేను చేశాను. చాలా వరకు చాలా హెల్ప్ చేస్తారు. నేను ఎందుకంటే చెప్పను, ఎందుకంటే వాళ్ళు అలసిపోయి అలసిపోయి వస్తారు, మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇంట్లో ఏం పని చెప్పాలి అని చెప్పేసి అస్సలు నేను అయితే పని అయితే చెప్పను. ఆయనే అడిగి కల్పించుకుని అయితే చేస్తారు, కానీ నేనైతే ఇంకొక పని కూడా చెప్పను. ఇంక ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సింపుల్ సింపుల్గా చేసేసి ఇచ్చేసాను. ఇదొక్క టిఫినే చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు, ఏ కష్టం లేకుండా. నైట్ ఇంక బ్రెడ్ రప్పించేసాను, ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేసేద్దాము అనేసి. ఎందుకంటే పిండి నానబెడదామంటే మళ్ళీ కొంచెం మిగిలినా కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టడానికి అవ్వదు. సరే అమ్మాల ఫ్రిడ్జ్లో పెడదామంటే వాళ్ళే వాళ్ళ ఫ్రిడ్జే వాళ్ళకి సరిపోదు, ఎవరి ఫ్రిడ్జ్ వాళ్ళకి సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా పెట్టాలన్నా సరిపోదు కదా, ఎవరికన్నా ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇంకా అందుకని సరేలే ఇంకేం చేయాలో నాకు అర్థం కాలేదు. ఈ రెండు మూడు రోజులు కొంచెం ఇలా సర్దుకుపోవాలి టిఫిన్లు. ఇంకా అంటే నేను కొంచెం కొలతగా తక్కువ వేసుకుని ఇడ్లీ పిండి తక్కువ వేసుకుని దోశ పిండి చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి అది ఎంతవరకు అవుతుందో చూడాలి. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మీరేం టిఫిన్ చేశారు ఏంటో అన్నది కామెంట్ పెట్టండి. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అందరికీ బాగా నచ్చేసింది. మా అబ్బాయి మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా వేయించుకుని తిన్నాడు, చాలా బాగా నచ్చేసింది. ఇక్కడ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా నా టిఫిన్ అయితే నేను ఇప్పుడు చేస్తున్నాను. నాకు కూడా బాగా నచ్చేసింది, కానీ నేను అంత హెవీగా తినలేను, నచ్చినా నచ్చకపోయినా ఇంకొకలాగే తింటాను. ఇంక ఇక్కడైతే ఇంకా వంటకైతే వచ్చేసాను. ఇంక ఇక్కడ పక్కన రైస్ పెట్టేశాను, రొయ్యలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పేగులు తీయడం ఇవన్నీ కొంచెం పెద్ద రొయ్యలే కనుక అంత ఇబ్బంది ఏమి లేదు, చిన్నదైతే చాలా ఇబ్బంది, కానీ ఇంకా పెద్ద రొయ్యలు అయితే ఇంక అసలు ఇబ్బంది లేదు, బాగానే చేస్తాను. దానికోసం మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసేసుకుని అయితే ఇంక పక్కన పెట్టేసుకుంటాను. రొయ్యలు ఎందుకో తినాలనిపించింది నిన్నైతే, ఇంకా పదండి మార్కెట్కి పదండి మార్కెట్కి అని మరీ మరీ తీసుకెళ్ళాను. ఒక్కొక్కసారి ఇన్ని రోజులు చాలా రోజులు అయ్యింది అనిపించింది నాకు రొయ్యలు తిని, అసలు నీచు కూరలే చెయ్యట్లేదు అని అనిపించింది. అంటే మొన్న ఎండు చేపలు అవి వండాను, అది దాని లెక్క వేరు కదా. ఇదైతే కొంచెం చేపలు రొయ్యలు కొంచెం తినాలనిపించింది, వెళ్ళి తెచ్చుకున్నాను. చాలా రోజులు అయిపోయింది. ఇంకొకసారి స్టార్ట్ చేసామా ఇంకా అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే రొయ్యల కర్రీ చేస్తున్నానండి, కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ రొయ్యలు చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది ఉప్పు పసుపు నిమ్మరసం అన్నీ వేసేసి అయితే ఇంకా క్లీన్ చేసేసుకుంటాను, కడిగేస్తాను. ఇంకా భలే క్లీన్ అయిపోతాయి, ఏమాత్రం జిడ్డు వాసన అలాంటిది ఏమీ ఉండదు.
ఇవి ఇవి వేసుకుని మనం కడగకపోతే నీచు స్మెల్ వచ్చేస్తుందండి. అందుకని ఇవన్నీ ముఖ్యంగా ఈ మూడు వేసేసుకోవాలి. ఆల్రెడీ నిమ్మరసం వేసేసి నేను అక్కడ పెట్టాను. ఇంకా అందులో ఉప్పు పసుపు కూడా వేసేసి ఇలా కలిపేసి ఇంకా శుభ్రం కడిగి తెచ్చేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందులో పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొంచెం సేపు వేయిస్తున్నాను. నూనెలో వేయిస్తే ఏంటంటే ఇంకా కారం అనేది ఉండదు, పచ్చిమిర్చి కొంచెం కారం తగ్గుతుంది. ఇంకా అందుకని వేయించేసుకుంటున్నాను. ఎంతమందికి రొయ్యల కర్రీ ఇష్టమో కామెంట్ పెట్టండి. రొయ్యలు భలే బాగుంటాయి. ఈయన తిన్నెవరు, రొయ్యలు తినకూడదు తినకూడదు అనేసి అంటూ ఉంటారు. ఇంకా అప్పుడప్పుడు ఇంకా నా గోల భరించలేక తీసుకెళ్తూ ఉంటారు. బాగుంటాయి పెద్ద రొయ్యలు, చక్కగా ఉంటాయి. ఎలాగో నేను పీతలు ఎలాగో తిన్నండి, నాకు ఎందుకో పడదు. అంటే కడుపు నొప్పి వచ్చేస్తుంది, వేడి కదా పీతలు. నేను నా శరీరం వేడి, అది కూడా వేడి, ఇంకా విపరీతమైన కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఎప్పుడన్నా ఇంకా ఇవన్నీ తినాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి తెగించి తినేసానా ఇంకా ఆ రోజైతే తప్పకుండా ఇంకా హాస్పిటల్కి వెళ్ళవలసిందే, అంత నొప్పి వచ్చేస్తుంది. ఏంటో పీతలు అస్సలు పడదండి నాకు, కానీ ఇష్టం. అవైతే తెచ్చుకోను, అంత ఎక్కువగా తెచ్చుకోను. నా వీడియోలో చూసినట్లయితే ఇంకా పీతలు అయితే తెచ్చుకోను. నాన్నగారికి పీతలు ఇష్టం అని చెప్పి పీతలు తీసుకొచ్చి వండుతాను నేను, నాన్నగారి కోసం వండుతాను. ఇక్కడైతే ఇంకా పసుపు ఉప్పు కూడా వేసేసుకుని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇంత ఉందా, అది సగం వరకు అయిపోవాలి, అంత బాగా వేయించుకోవాలి. పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇలాగా ఉల్లిపాయ టమాటా గ్రే అలాగా వేసుకుని పేస్ట్ వేసుకుంటే గ్రేవీ భలే బాగుంటుందండి. కొంచెం వేసుకున్న కూర అంతా అన్నంలో కలిసిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇంత సింపుల్గా అయితే చేసేస్తాను. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇంకా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ రొయ్యలో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటా అది కొంచెం ఎక్కువ వేసాను కదా, మూడు ఉల్లిపాయలు మూడు టమాటా వేసానండి. అందుకే అంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కలర్ అయితే. బాగా వేయించేసుకోవాలి. ఇంకా రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు అలాగా వేయించేయండి. తర్వాత వచ్చి మధ్యలో గ్యాస్ అయిపోయిందండి. మళ్ళీ అమ్మని తీసుకొచ్చాను పైనుంచి, ఎందుకంటే అది నేను కొంచెం బరువులు అయ్యి ఎత్తకూడదు కదా, లాక్కూడదు కదా గ్యాస్ అది. కొంచెం అమ్మ అయితే వచ్చి బిగించింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం మసాలా పౌడర్ అండి, కొంచెం గరం మసాలా, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు ఈ పౌడర్ అయితే చేసుకుని ఇవైతే చేసేసుకుని ఇంకా అది రెడీగా పెట్టుకున్నాను. ఈ ఈ పౌడర్ నేను చేసినప్పుడు కూడా చూపిస్తాను.
ఈసారి చేసినప్పుడైతే చూపిస్తాను ఎలా చేస్తాను ఈ పౌడర్ అనేది. ఇంకా కారం కూడా వేసేసుకుని ఇంకా అన్ని పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించేసుకుని అప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకుని అయితే వాటర్ వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది కదండి రొయ్యల కర్రీ. ఎంతమందికి ఇష్టం కామెంట్ పెట్టండి. రొయ్యలు ఎవ్వరు, ఈయన అంటారు రొయ్యలు ఎవ్వరు తినరు, ఎవరు తినరు, నువ్వే తింటావు అంటారు. మీరు కామెంట్ పెట్టండి నేను కూడా తింటాను అని. అప్పుడు ఆ కామెంట్ ఆయనకి చూపిస్తాను. అందరూ తింటారు రొయ్యలు. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది కదా. లంచ్ అయితే రెడీ అయిపోయింది. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి అందరికీ.